ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ళ. పాత తరం నటీమణులకు నటనతో పాటు సంగీతంలోనూ ప్రవేశం ఉండేది. కొందరు హీరోయిన్లు సినిమాల్లోని తమ క్యారెక్టర్లకు సంబంధించిన పాటలను కూడా తామే పాడుకునేవారు. అలాంటి వారిలో ఎస్ వరలక్ష్మి, భానుమతి, kannamba ముఖ్యులు. వీరంతా నటనలో, సంగీతంలో మేటి అనే పేరు తెచ్చుకున్నారు. వారిలో kannamba జీవితం ఎంతో వైవిధ్యంగా ఉండేది. ఆమె చనిపోయిన తర్వాత మరెంతో విషాదంగా మారింది. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో 1912లో జన్మించిన kannamba 13 సంవత్సరాల వయసులో బాలనటిగా రంగస్థలం మీద తన ప్రతిభను చాటుకున్నారు. ఆ అనుభవంతోనే 1935లో హరిశ్చంద్ర చిత్రంలో చంద్రమతిగా, ద్రౌపది వస్త్రాపహరణం చిత్రంలో ద్రౌపదిగా అద్భుతంగా నటించి అందరి ప్రశంసలు అందుకున్నారు. ఆ తర్వాత పాదుక, చంద్రిక, కనకతార, పల్నాటి యుద్ధం, గృహలక్ష్మి, అనార్కలి, దక్షయజ్ఞం, తోడికోడళ్ళు, కృష్ణ కుచేల ఆమె కెరీర్లో చేసిన ముఖ్యమైన సినిమాలు. MG Ramachandran, SS Rajendran, Sivaji Ganesan, Nagaiah, PU Chinnappa, Nandamuri Taraka Ramarao వంటి ప్రముఖ హీరోలతో కలిసి 150కి పైగా పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలు నటించారు kannamba. కడారు నాగభూషణంని పెళ్లి చేసుకుని శ్రీ రాజరాజేశ్వరి ఫిలిం కంపెనీ స్థాపించి తెలుగు, తమిళ భాషల్లో 22 చిత్రాలు నిర్మించారు. సుమతి, పాదుకా పట్టాభిషేకం, సౌదామిని, పేదరైతు, లక్ష్మి, సతీ సక్కుబాయి, శ్రీకృష్ణ తులాభారం, నాగపంచమి మొదలైన చిత్రాలు ఆ కంపెనీ నిర్మించింది. జీతాలు ఇవ్వడంలో ఆ కంపెనీకి గొప్ప పేరుండేది. ప్రతి నెల 1వ తేదీ రాకముందే ముందు నెల చివరి రోజునే స్టాఫ్కి జీతాలు ఇచ్చేది ఆ కంపెనీ. ఆ రోజుల్లో kannamba క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటించినా ఆమెకు గ్లామర్లో ఎవరు సాటు వచ్చేవారు కాదు. హీరోయిన్ లాగే ఉండేవారు. సినిమాల్లో హీరోయిన్లు ధరించే చీరలను, ఇతర వస్తువులను ప్రస్తుతం వారి పేర్లతో, వారు నటించిన సినిమాల పేర్లతో సేల్ చేస్తున్నారు. ఈ తరహాలో 60 సంవత్సరాల క్రితమే కాంచనమాల గాజులు, kannamba లోలాకులు అంటూ అమ్మేవారు. నటిగా, నిర్మాతగా kannamba ఎన్నో ఆస్తులు సంపాదించారు. అయితే ఆమె మరణం తర్వాత ఆమె స్థాపించిన కంపెనీ, ఆస్తులు అన్నీ కరిగిపోయాయి. అవి ఎలా పోయాయో ఎవరికీ అర్థం కాలేదు. kannamba మరణం తర్వాత ఆమె భర్త నాగభూషణం చివరి రోజుల్లో ఒక చిన్న గదిలో కాలక్షేపం చేసేవారట. అన్నింటినీ మించి కన్నాంబకు సంబంధించిన ఒక విషయం అప్పట్లో సంచలనం సృష్టించింది. వారి కులాచారం ప్రకారం భార్య చనిపోతే మృతదేహానికి నగలు ధరింపజేసి యథాతథంగా పూడ్చిపెట్టాలి. ఆ ప్రకారమే కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఇది జరిగిన 2 రోజులకే పూడ్చిపెట్టిన మృతదేహాన్ని బయటికి తీసి ఆ నగలన్నీ కాజేశారు దొంగలు. అంతేకాదు, ఆమె మృతదేహాన్ని కూడా మాయం చేశారు. ఆ తర్వాత పోలీసులు దీని గురించి విచారణ చేపట్టారు. కానీ kannamba మృతదేహం ఏమైపోయింది అనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది.